Hello everyone, welcome back to my channel SS colorful vlogs Telugu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వ్లాగ్లో అయితే నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నా. ఇవాళ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేస్తున్నా. ముందుగా ఇక్కడ ఉప్మా అయితే పోపు అయితే పెట్టుకున్న. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చి బఠానీలు ఇలా అన్నీ వేసి పోపు పెట్టి బాగా వేగాక ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ ఉప్మా రవ్వకైతే 3 గ్లాసుల వాటర్ని పక్కన బాయిల్ చేసుకున్నా. ఈ పోపు వేగేలోపే నేను పక్కన అయితే 3 గ్లాసెస్ వాటర్ని మరిగించి పెట్టాను. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగాక అదే వాటర్ని పోపులో వేసి ఉప్మా రవ్వని వేస్తూ అస్సలు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ రెసిపీస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే frenchfries చేశాను. frenchfries ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే ఇక్కడ మీడియం సైజ్వి ఒక 4 ఆలు అయితే తీసుకున్నా. ఈ ఆలు స్కిన్ అంతా పోయేలాగా బాగా పీల్ చేసుకోవాలి. ఈ ఆలుపై స్కిన్ అయితే అస్సలు ఉండకూడదు. ఇలా బాగా పీల్ చేసుకున్న ఆలూనైతే ఇప్పుడు బాగా వాష్ చేసుకోవాలి. ఆలూని నీట్గా వాష్ చేశాక ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా కట్ చేసుకోవాలో అలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగే ఆలు అన్నింటినీ అయితే కట్ చేసుకుంటున్నా.
ఇలా ఆలు అన్నింటినీ కట్ చేశాకైతే నీట్గా ఒకసారి వాష్ చేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే దీన్ని బాయిల్ చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉండే స్టార్చ్ అంతా పోయి ఆలు frenchfries అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్లోకి ఇప్పుడు ఒక 2 స్పూన్స్ దాకా బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకుంటే ఆలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆలుకి పిండి అయితే బాగా కోట్ అయింది. ఇక డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా ఆలు పీసెస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవడమే. ఇవి వేగడానికైతే ఒక 5 మినిట్స్ దాకా టైం అయితే పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆలుని ఇలా విడివిడిగా వేసాం కాబట్టి అతుక్కోకుండా ఇలా విడివిడిగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే ఫ్రైస్ బాగా వేగినట్టే. ఇదే ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయ్యారంటే అస్సలు నూనె అనేది పీల్చదు. అలాగే ఫ్రైస్ అయితే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా వస్తాయి. మిగతావన్నీ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదే ప్రాసెస్లో అయితే మిగతా ఫ్రైస్ అన్నింటినీ చేశాను. చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా అయితే వచ్చాయి.
frenchfries చేయడం అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే వేసాను. చూసారా ఫ్రైస్ ఎంత క్రిస్పీగా వచ్చాయో? మీకు ఆ సౌండ్ వింటేనే తెలుస్తుంది. వీటిని టొమాటో కెచప్తో అయితే ఎంజాయ్ చేసాము.